సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఎన్నికల్లో ఏం జరగబోతుంది? ఎన్నికల నోటిఫికేషన్కి ఒక్కరోజు అంటే కొన్ని గంటలు మాత్రమే సమయం మిగిలి ఉన్నటువంటి నేపథ్యంలో రెండు జాతీయ మీడియా సంస్థలు రిలీజ్ చేసినటువంటి సర్వే దాదాపు ఒకేలా రావడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఏపీ పాలిటిక్స్లో ఇదే హాట్ టాపిక్. ఏ పార్టీ గెలవబోతుంది? కూటమికి జనం బ్రహ్మరథం పట్టబోతున్నారా? అధికార వైసీపీకి మరోసారి అవకాశం ఇవ్వబోతున్నారా? ఈ చర్చ నిరంతరం కొనసాగుతూనే ఉంది. కానీ నోటిఫికేషన్ రిలీజ్కి ముందర వచ్చినటువంటి రెండు జాతీయ మీడియా సంస్థల సర్వేలు దాదాపు ఒకేలా ఉండడం అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఆ సర్వేలు ఏంటి, ఆ డేటా ఏంటి, ఎవరికి అనుకూలంగా ఫలితాలు వస్తాయని ఈ సంస్థలు చెప్పాయి? ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా ఏబీపీ సంస్థ దేశవ్యాప్తంగా ఎన్డీఏ కూటమికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయనేటువంటి అంశాలపైన సర్వే చేసింది. సో జాతీయ స్థాయిలో ఎన్డీఏ ప్రభావం ఉంటుందనేటువంటి విషయాన్ని తేల్చి చెప్పింది. అదే తరహాలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్డీఏ ప్రభావం ఏ విధంగా ఉంటుందో అంచనా వేసింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో ఎవరు గెలవబోతున్నారు? ప్రస్తుతం ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు సంబంధించి పదిహేడు చోట్ల తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థుల్ని నిలబెట్టింది. అలానే రెండు చోట్ల Janasena పార్టీ కూటమి తరపున అభ్యర్థులను నిలబెట్టింది. మిగిలిన ఆరు చోట్ల బీజేపీ తమ అభ్యర్థుల్ని కూటమి పక్షాన నిలబెట్టింది. ఇక వైఎస్ఆర్సీపీ ఇరవై ఐదు నియోజకవర్గాల్లోనూ ఒంటరి పోరాటానికే సయ్యంది. మరోవైపు నుంచి కాంగ్రెస్ పార్టీని లీడ్ చేస్తున్నటువంటి వైఎస్ షర్మిల ఐఎన్డిఐఏ కూటమి పక్షాన చూస్తే లెఫ్ట్ పార్టీస్ని కలుపుకోవడం ద్వారా ఇరవై ఐదు నియోజకవర్గాల్లో కూడా బరిలో దిగుతుంది. సో వీళ్ళకి సంబంధించినటువంటి గణాంకాలు ఎలా ఉన్నాయనేటువంటి అంశం పైన ఏబీపీ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఏబీపీ రిలీజ్ చేసినటువంటి సర్వే డేటాకి సంబంధించినటువంటి డేటా. ఇది ఇరవై ఐదు నియోజకవర్గాల్లో ఎలా ఉండబోతోంది అనేటువంటి అంచనాలపైన ఆ సంస్థ ఇచ్చినటువంటి విశ్లేషణ. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమికి అనుకూల వాతావరణం కనిపిస్తోంది. అలానే కూటమి విజయ బావుట ఎగరేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటూనే వేరియేషన్ విషయంలో కూడా, ఓట్ షేర్ విషయంలో కూడా భారీ వేరియేషన్ రాబోతోంది అనేటువంటి సంకేతాల్ని ఏబీపీ సర్వే చెబుతుంది. మొత్తం మీద ఎన్డీఏ కూటమికి ఇక్కడ నలభై ఏడు శాతం ప్రజాభిప్రాయం అనుకూలంగా ఉంది అనేటువంటి మాట చెప్తుంది. ఇక వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా నలభై శాతం మాత్రమే ఉంది. అంటే దాదాపు ఏడు శాతం ఇక్కడ వేరియేషన్ కనిపిస్తుంది అనేటువంటి మాట వైఎస్ఆర్సీపీకి సంబంధించి, అలానే ఎన్డీఏ కూటమికి సంబంధించి ఉందనేటువంటి అంచనాల్ని ఏబీపీ సి ఓటర్ సర్వే తేల్చింది. సో ఇదే క్రమంలో చూస్తే ఐఎన్డిఐఏ కూటమి రెండు శాతానికి, అంటే కాంగ్రెస్ లెఫ్ట్ పార్టీల కూటమి కేవలం రెండు శాతానికి పరిమితం అవుతుంది. గత ఎన్నికల్లో అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చూస్తే కాంగ్రెస్ పార్టీ ఒక శాతానికి దాటి దాదాపుగా ఒకటిన్నర శాతం దగ్గరలోకి మాత్రమే ఓటు బ్యాంకుని దక్కించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈసారి స్వల్పంగా ఇంప్రూవ్ అవుతుంది, రెండు శాతానికి చేరువవుతుంది తప్పితే అంతవరకు మాత్రమే మార్పు వస్తుంది. ఎందుకంటే లాస్ట్ టైం ఎలక్షన్స్లో వామపక్షాలు Janasena పార్టీతో కలిసి బరిలో దిగాయి. ఈసారి వామపక్షాలతో కలిసి కాంగ్రెస్ పార్టీ ట్రావెల్ చేస్తుంది కాబట్టి కొద్దిగా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. కానీ అధికార విపక్షాలకు సంబంధించినటువంటి వేరియేషన్ చూస్తే కనుక పర్సంటేజ్ విషయంలో పెద్ద వేరియేషనే కనిపిస్తుంది. ఇక ఇతరులకి సంబంధించి పదకొండు శాతం వేరియేషన్ ఇచ్చారు. అయితే ప్రధానమైనటువంటి పార్టీలు ఇవి మినహా ఇతర పార్టీలు ఏవి కూడా ఆంధ్రప్రదేశ్లో పదకొండు శాతం ఓటింగ్ దక్కించుకునేటువంటి స్థాయిలో లేవన్నది వాస్తవం. ఎందుకంటే తెలంగాణ లెక్కలు చూసేటువంటి క్రమంలో ఎంఐఎం లాంటి పార్టీలు బలంగా కనిపిస్తున్నటువంటి నియోజకవర్గాలు గెలిచేటువంటి నియోజకవర్గాలు కూడా ఉన్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో అనూహ్యంగా ఇతరులకి పదకొండు శాతం రావడం అనేది కొంచెం ఆశ్చర్యంగా ఉంది. సో ఇదే పర్సంటేజ్ని కనుక మనం కన్సిడర్ చేసుకుంటూ ముందుకు వెళితే నంబర్స్ విషయంలో ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో ఎవరు గెలుస్తారు అనేటువంటి విషయం పైన కూడా ఒక క్లారిటీ ఇచ్చింది A B P C voter survey. So ఆ ఫలితాలను ఒకసారి మనం చూద్దాం. అందులో చూస్తే కనుక నంబర్స్ విషయంలో చూస్తే ఏబీపీ సి ఓటర్ సర్వే ఇచ్చినటువంటి గణాంకాల పరంగా ఇక్కడ చూస్తే ఈ విధంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. తెలుగుదేశం, Janasena, బీజేపీ కూటమి ప్లస్ వైఎస్ఆర్సీపీకి చూస్తే ఇరవై చోట్ల ఎన్డీఏ అభ్యర్థులు గెలుపు బావుట ఎగరేసేటువంటి అవకాశం ఉందనేది ఏబీపీ సి ఓటర్ సర్వే చెబుతోంది. అంటే మొత్తం ఇరవై ఐదు నియోజకవర్గాల్లో ఇరవై చోట్ల ఎన్డీఏ కూటమి గెలుపు బావుట ఎగరేస్తుంది. వైఎస్ఆర్సీపీ కేవలం ఐదు స్థానాలకు మాత్రమే పరిమితం అవుతుందనేది అంచనా. గత ఎన్నికల ఫలితాలు చూస్తే కనుక ఇది పూర్తిగా రివర్స్ అయినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే గత ఎన్నికల్లో టీడీపీ విడిగా పోటీ చేసింది, టీడీపీ అక్కడ కేవలం మూడు స్థానాల్లో మాత్రమే గెలుపొందింది. అలానే వైఎస్ఆర్సీపీ ఆ ఎన్నికల్లో చూస్తే కనుక ఇరవై రెండు చోట్ల గెలుపు బావుట ఎగరేసినటువంటి పరిస్థితి రెండు వేల పంతొమ్మిది లెక్కల ప్రకారం చూస్తే. ఇప్పుడు మొత్తం రివర్స్ అవ్వబోతుంది. ఇరవై చోట్ల ఐఎన్డిఐ అంటే ఎన్డీఏ కూటమి గెలవబోతోందని చెప్తున్నారు. ఇక ఐఎన్డీఐఏ కూటమికి సంబంధించి సీట్ల విషయంలో కేవలం రెండు శాతం వచ్చినప్పటికీ ఓటింగ్ ఓట్ షేరు సీట్ల విషయంలో జీరో మిగులుతుంది. ఇతరులు పదకొండు శాతం ఓట్ షేర్ వచ్చినప్పటికీ కూడా సీట్లు ఎవరో గెలిచేటువంటి పరిస్థితి ఉండదు. అంటే ఈ ఇతరుల కేటగిరీ అనేది రెబల్ అభ్యర్థుల ప్రభావం ఉన్నటువంటి ఓట్ షేర్గా మనం చూడాలా, లేదంటే ఇతర పార్టీలు ఇంకేమైనా బలంగా అక్కడ బీఎస్పీ లాంటి పార్టీలు కొన్ని నియోజకవర్గాల్లో పోటీ చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాయి. అలానే జై భారత్ పేరుతో జేడి లక్ష్మీనారాయణ పెట్టినటువంటి పార్టీ కొన్ని చోట్ల పోటీ చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. సో ఈ వీటన్నిటికీ కలిపి పదకొండు శాతం ఓట్స్ ఓట్ షేర్ వచ్చేటువంటి అవకాశం ఉంటుందా, తిరుగుబాటు అభ్యర్థులు కూడా ఇందులో కలుపుతారా అనేటువంటి అంశాన్ని మనం విడిగా విశ్లేషించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఓవరాల్గా చూస్తే ఇక్కడ వైఎస్ఆర్సీపీకి, అధికార పార్టీకి పెద్ద ఎదురు దెబ్బ తగలబోతుంది అనేటువంటి సంకేతాల్ని ఏబీపీ సి ఓటర్ సర్వే చెబుతోంది. కేవలం ఐదు స్థానాలకే పరిమితం అవుతుంది అనేటువంటి మాట చెప్తుంది. ఇదే సర్వే గతంలో అంటే రెండు నెలల దాదాపు రెండు నెలల క్రితం చేసినటువంటి సర్వే ప్రకారం చూస్తే ఏడు చోట్ల వైసీపీ గెలవబోతుందని చెప్పారు. ఈసారి సీట్లు తగ్గుతున్నాయనేటువంటి అంచనాని ఏబీపీసీ ఓటర్ సర్వే చేసింది. అలానే దీంతో పాటు మరొక జాతీయ సర్వే రిలీజ్ అయింది. ఆ సర్వే కూడా ఆసక్తికరమైనటువంటి రిజల్ట్ ఇస్తుంది. దాదాపుగా ఇదే ఫలితాలని ఆ సర్వే కూడా రిఫ్లెక్ట్ చేస్తుంది. న్యూస్ ఎక్స్ సంస్థ దీనికి సంబంధించినటువంటి జాతీయ స్థాయిలో ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి ఫలితాలు, అలానే బీజేపీ పెట్టుకున్నటువంటి టార్గెట్ ఎంతవరకు రీచ్ అవుతుంది అనేటువంటి అంశం పైన జాతీయ స్థాయిలో సర్వే చేసింది. ఆ సంస్థ చేసినటువంటి సర్వే వివరాలను ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. న్యూస్ ఎక్స్ సంస్థ నిర్వహించినటువంటి సర్వే వివరాలని ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. న్యూస్ ఎక్స్ సంస్థ జాతీయ మీడియా సంస్థ. అది కొన్ని ఆసక్తికరమైనటువంటి ప్రశ్నలు కూడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు, అలానే పొత్తులకు సంబంధించినటువంటి ఎత్తుగడలకి ఎంతవరకు ఫలితాలు అనుకూలంగా వస్తాయి అనేటువంటి అంశం పైన ఒక ఆసక్తికరమైనటువంటి క్వశ్చనేర్ను కూడా న్యూస్ ఎక్స్ సంస్థ నిర్వహించింది. ఆ క్వశ్చనేర్లో ఉన్నటువంటి ప్రధాన అంశాలను ఒకసారి విశ్లేషిద్దాం. ఇది మొదటి ప్రశ్న, ఆంధ్రప్రదేశ్లో what is the biggest issue in Andhra Pradesh, అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా ఎంక్వైరీ చేసినటువంటి క్వశ్చన్ ఇది. What is your biggest issue in the Lok Sabha elections? ఈసారి ఆంధ్రప్రదేశ్లో లోక్సభ ఎలక్షన్స్లో అతిపెద్ద సమస్య ఏది అనేటువంటి ఒక ప్రశ్నకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చినటువంటి సమాచారాన్ని, అంటే డేటాని కనుక మనం ఒకసారి పరిశీలించి చూస్తే డెవలప్మెంట్ అనేటువంటి ఇష్యూ సెకండ్ పొజిషన్లో ఉంది. థర్టీ త్రీ పర్సెంట్ మాత్రమే డెవలప్మెంట్ అనేటువంటి ఇష్యూని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రస్తావించారు. ఇక అన్ఎంప్లాయ్మెంట్ అనేది మేజర్ ఇష్యూగా ఉంది. అంటే నంబర్ వన్ పొజిషన్లో అన్ఎంప్లాయ్మెంట్ అనేటువంటి ఇష్యూ ఉంది. డెవలప్మెంట్ అనేటువంటి ఇష్యూ సెకండ్ పొజిషన్లో ఉంది. ముప్పై ఐదు శాతం మంది, ముప్పై ఆరు శాతం, దాదాపు ముప్పై ఆరు శాతం మంది నిరుద్యోగ సమస్యని అతిపెద్ద ప్రతిబంధకంగా ఆంధ్రప్రదేశ్లో ఫీల్ అవుతున్నారు అనేటువంటి మాట చాలా క్లియర్గా చెప్తున్నారు. అలానే అభివృద్ధి లేమి విషయాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక సమస్యగా పరిగణిస్తున్నారు అనేటువంటిది ఇక్కడ వచ్చినటువంటి రిజల్ట్. ఇక రెండు మూడు స్థానాల్లో ఉన్నటువంటివి కరప్షన్ పది పాయింట్ తొమ్మిది ఏడు శాతం, అంటే దాదాపు పదకొండు శాతం అవినీతి పైన వ్యతిరేకంగా ఉన్నారు. ఇన్ఫ్లేషన్ అంటే ద్రవ్యోల్బణం, అంటే ధరల పెరుగుదల వంటి అంశాలన్నీ ఇందులోకి వస్తాయి. సో పది శాతం మంది దానికి సపోర్ట్గా మాట్లాడారు. నన్ ఆఫ్ the above చెప్పిన వాళ్ళు పది శాతం, దాదాపు పది శాతం మంది ఉన్నారు. అంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు అన్ఎంప్లాయ్మెంట్, అభివృద్ధి లేమి అనేది అసలు సమస్యే కాదు. ఎన్నికల ఎజెండానే ప్రధానంగా ఎన్నికల ఎజెండా మొత్తం కూడా chandrababu నాయుడు ముఖ్యమంత్రి అవడమా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడమా అనే అంశం చుట్టూ నడుస్తుంది అనేటువంటి ఆలోచన చేశారు. కానీ ఇక్కడ న్యూస్ ఎక్స్ నిర్వహించినటువంటి క్వశ్చనైర్లో ఈ ఆసక్తికరమైనటువంటి సమాధానాలు వచ్చినాయి. డెవలప్మెంట్ని, అన్ఎంప్లాయ్మెంట్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇప్పటికీ సీరియస్గానే కన్సిడర్ చేస్తున్నారు అనడానికి ఇది ఒక ఉదాహరణగా మనం చూడాల్సి ఉంటుంది. ఇక రెండవ ప్రశ్న, ఇందులో ఆంధ్రప్రదేశ్లో వచ్చిన ఆంధ్రప్రదేశ్లో చేసినటువంటి సర్వేలో వచ్చిన రెండవ ప్రశ్న కూడా కొంత ఆసక్తికరమైనటువంటి ప్రశ్నగానే మనం చెప్పాల్సి ఉంటుంది. రెండవ ప్రశ్నను ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి చేసినటువంటి న్యూస్ ఎక్స్ సర్వేలో On what basis cast your vote, అంటే మీ ఓటు ఏ అంశాల ఆధారంగా వేయబోతున్నారు అనేటువంటి ప్రశ్నని ఇక్కడ న్యూస్ ఎక్స్ సంస్థ ప్రజలకి సంధించింది. ఆ ప్రశ్నకి సమాధానం కూడా ఆసక్తికరంగా ఉంది. అంటే సమస్యల విషయంలో డెవలప్మెంట్ ఇష్యూని, అన్ఎంప్లాయ్మెంట్ని ప్రధానంగా ప్రస్తావించినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓటు మాత్రం కేవలం పార్టీని చూసే వేస్తారు అనేటువంటి అంశాన్ని ఇక్కడ ఎక్కువగా ప్రస్తావించారు. ఎందుకంటే హైయెస్ట్ పర్సంటేజ్ ఇక్కడ అదే కనిపిస్తుంది, నలభై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం, అంటే దాదాపు నలభై నాలుగు శాతం మంది ప్రజలు పార్టీ ఆధారంగానే ఓటు వేయబోతున్నారు ఆంధ్రప్రదేశ్లో. ఈ విషయం మనం క్లియర్గా అర్థం చేసుకోవాలంటే అన్ఎంప్లాయ్మెంట్ అలానే డెవలప్మెంట్ ఇవి రెండు లేవు అనేటువంటి విషయాన్ని ప్రధాన ఎజెండాగా మేము ఓటు వేస్తామని ఒకవైపు చెబుతూనే ఇంకోవైపు నుంచి పార్టీల ఎజెండాతోనే పార్టీల ఆధారంగానే ఓటింగ్ జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ నలభై నాలుగు శాతం మంది చెప్పారు. ఇక అభ్యర్థిని బట్టి ఓటు వేసేటువంటి వాళ్ళ పర్సంటేజీ ఇరవై ఐదు శాతం కనిపిస్తుంది. ఈ రెండు కలిపితేనే దాదాపు సెవెంటీ పర్సెంట్ అంటే దాదాపు సెవెంటీ పర్సెంట్ రీచ్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మిగతా అంశాలు ఏవైనా రిలీజియన్ పరంగా వేసేవి చాలా నామినల్గా ఉన్నాయి. వర్క్ పరంగా, పనితీరు పరంగా వేసేటువంటి ఓటింగ్ ఇరవై ఆరు శాతం ఉంది. నన్ ఆఫ్ the above చూస్తే కనుక ఒక రెండు శాతం వరకు కనిపిస్తుంది. అంటే అభ్యర్థుల పనితీరు కంటే కూడా అభ్యర్థిని బట్టి ఓటు వేస్తారు, అలానే పార్టీని బట్టి ఓటు వేస్తారు. ఈ రెండు కేటగిరీలు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఉన్నాయి. సో ఓటింగ్ జరిగేటువంటి క్షణం వరకు కూడా ఎలాంటి ఫలితాలు వస్తాయో చెప్పడం కొంచెం కష్టంగానే కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో. ప్రధానంగా పార్టీలు కాదు అభివృద్ధి కావాలి అంటూనే పార్టీ నినాదాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ప్రధాన భూమికగా తీసుకుని చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక మూడవ ప్రశ్నగా న్యూస్ ఎక్స్ సంధించినటువంటి ప్రశ్న, నరేంద్ర మోడీ పర్ఫార్మెన్స్, ప్రైమ్ మినిస్టర్గా ఆయన పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, ఆయన ఎలా పనిచేశారనేటువంటి ప్రశ్నకి ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి సమాధానం చూస్తే ఇది ఇంకా ఆసక్తికరంగా ఉంది. వెరీ గుడ్ అని చెప్పినటువంటి వాళ్ళ పర్సంటేజ్ యాభై శాతం ఉంది. అంటే దాదాపు ఆంధ్రప్రదేశ్లో సగం మంది ప్రజలు నరేంద్ర మోడీ బాగా పనిచేశారు, అద్భుతంగా పనిచేశారు అనేటువంటి మాట చెప్తున్నారు. అలానే ఇరవై రెండు పాయింట్ ఐదు ఒక్క శాతం మంది అంటే దాదాపు ఇరవై మూడు శాతం మంది గుడ్ అనేటువంటి కేటగిరీలో ఉన్నారు. ఈ రెండింటి కాంబినేషన్ చూస్తే కనుక సెవెంటీ టూ పర్సెంట్ అబోవ్ కనిపిస్తుంది. సో నరేంద్ర మోడీ పనితీరు పైన ఆంధ్రప్రదేశ్ ప్రజలు పూర్తి స్థాయి సంతృప్తితో ఉన్నారు అంటే కూటమికి ఇది ఎంతవరకు రిఫ్లెక్ట్ అవుతుంది అనేది ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి అంశంగా మనం చూడాలి. ఇక యావరేజ్ అన్నటువంటి వాళ్ళ పర్సంటేజ్ ఇరవై శాతం ఉంది, కాన్సే చెప్పలేము అనేటువంటి వాళ్ళ పర్సంటేజ్ ఏడు శాతం కనిపిస్తుంది. ఇది నరేంద్ర మోడీ పనితీరుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చినటువంటి రియాక్షన్గా మనం పరిగణలోకి తీసుకొని చూస్తే, ఇక ఆంధ్రప్రదేశ్లో ఇతర అంశాలు ఎటువంటి అంశాల ఆధారంగా ఓటింగ్ జరుగుతుంది, ముఖ్యంగా ఈ ప్రశ్నని మనం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే ఇది Modi factor will how will Modi factor work in Lok Sabha elections, అంటే లోక్సభ ఎలక్షన్స్కి నరేంద్ర మోడీ ఫ్యాక్టర్ ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా పనిచేస్తుంది అనేటువంటి విషయాన్ని ఈ ఒక ప్రశ్నగా సంధిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు నలభై ఎనిమిది పాయింట్ తొమ్మిది రెండు శాతం అంటే నలభై తొమ్మిది శాతం మంది బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్పారు. అలానే పదిహేను పాయింట్ ఆరు రెండు శాతం అంటే దాదాపు పదహారు శాతం మంది వెరీ గుడ్ అని చెప్పారు, అంటే బాగుంది అని చెప్పారు. అంటే ఈ రెండు పర్సంటేజ్లు మనం కలిపి చూసినప్పుడు దాదాపు అరవై ఐదు శాతం మంది పాజిటివ్గా ఉన్నారు అనేటువంటి విషయాన్ని ఆంధ్రప్రదేశ్లో నరేంద్ర మోడీ పనితీరు పట్ల ఆయన చేసినటువంటి పని ఏ విధంగా ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది, ప్రభావం చూపిస్తుంది అనేటువంటి అంశం పట్ల కూడా ఆంధ్రప్రదేశ్లో అరవై ఐదు శాతం మంది ప్రజలు సానుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇరవై శాతం మంది యావరేజ్ అనేటువంటి మార్కింగ్ ఇచ్చారు. అసలు పని చేయదు అనేటువంటి మాట, ఎలాంటి ప్రభావం చూపదు అనేటువంటి మాట పది పాయింట్ మూడు శాతం మంది, కాన్సే అనేటువంటి మాట నాలుగు పాయింట్ రెండు నాలుగు శాతం మంది చెప్పారు. అంటే ఒకవైపు నరేంద్ర మోడీ పనితీరుకి సంబంధించినటువంటి ప్రశ్నల్ని లేవనెత్తూనే మరోవైపు తమకు సంబంధించినటువంటి ఫ్యాక్టర్స్ను కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ప్రముఖ అంశాలుగా తీసుకుంటున్నారు అనడానికి ఈ ఉదాహరణగా మనం చూడాల్సి ఉంటుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు గవర్నమెంట్ ఎవరు ఫామ్ చేస్తారనేటువంటి అంశం పైన కూడా ఒక ప్రశ్నని సంధించారు. ఈ ప్రశ్న who do you think will form the government in two thousand twenty four, దీనికి సంబంధించి లోక్సభ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకుని చేసినటువంటి విశ్లేషణ కాబట్టి ఇది లోక్సభ అంటే కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడడం కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వానికి అనుకూలంగా ఇక్కడ మాట్లాడారనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఇది ఎలా రిఫ్లెక్ట్ అయ్యింది అనేది దాదాపు ఇదే రిఫ్లెక్ట్ అవడానికి అవకాశం ఉంటుందా లేదా మార్పులు చేర్పులు ఉంటాయా, రాష్ట్రానికి ఒక ఓటు కేంద్రానికి ఒక ఓటు వేస్తారా ప్రజలు అనేటువంటి అంశాలపైన న్యూస్ ఎక్స్ క్లారిటీ ఇవ్వాలి. కానీ ఓవరాల్గా చూస్తే ఎన్డీఏకి పక్కాగా ఇక్కడ ఆధిపత్యం కనిపించేటువంటి అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని మాత్రం తేల్చి చెప్పింది. సో ఈ క్వశ్చన్ మనం చూస్తే కనుక యాభై రెండు పాయింట్ మూడు ఐదు శాతం మంది కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఫామ్ అవబోతుంది అనేటువంటి మాట చెప్పారు. ఇది ఆంధ్రప్రదేశ్లో కూడా రిఫ్లెక్ట్ అవబోతుంది అనేటువంటి సంకేతాలు మనం విశ్లేషించేటువంటి ప్రయత్నం చేస్తే ఇక ఐఎన్డీఐఏ అయితే ఇరవై పర్సెంట్ స్కోప్ ఉంది అనేటువంటి మాట. గవర్నమెంట్ విత్ రీజనల్ అలయన్సెస్ అంటే హంగ్ అన్ని ఎన్నికల తర్వాత జరిగేటువంటి కాంబినేషన్స్లో హంగ్ ఏర్పడేటువంటి అవకాశం ఉందని చెప్పేవాళ్ళు ఇరవై ఐదు శాతం మంది ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. సో ఓవరాల్గా చూస్తే ఈ ఇక్కడ యాభై రెండు శాతం మంది అనేది కూటమికి, ఇండియా కూటమికి కలిసి వచ్చేటువంటి అంశంగా మనం చూడాల్సి ఉంటుంది. కేంద్రంలో ఏర్పడబోయేటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశాల వరకు చూస్తే ఇది ప్రధానమైనటువంటి డేటాగా కనిపిస్తుంది. ఇక లోక్సభ స్థానాల విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజల జడ్జిమెంట్ ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం already A B P survey, A B P C voter సర్వేలో విశ్లేషణ చూసాము. సో దాని ప్రకారం చూస్తే ఇక్కడ కూడా పెద్దగా మార్పులు చేర్పులు కనిపించేటువంటి అవకాశం అయితే లేదు అనేటువంటి సంకేతం న్యూస్ ఎక్స్ సంస్థ కూడా ఇక్కడ తెలియజేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో లోక్సభ ఎన్నికల్లో గెలవబోయేటువంటి ఈక్వేషన్స్ అంటే నంబర్స్ పరంగా మనం యావరేజ్ కంటే నంబర్స్ ఏ విధంగా ఉంటాయో చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. బీజేపీ రెండు స్థానాలు గెలవబోతుంది. బీజేపీ రెండు స్థానాలు అంటే ఆరు చోట్ల బీజేపీ పోటీ చేస్తుంది, నాలుగు చోట్ల ఓటమి పాలయ్యేటువంటి అవకాశం ఉంది బీజేపీ అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్గా చెప్పారు. ఎందుకంటే ఏబీపీ they ఏబీపీకి సంబంధించినటువంటి సర్వేలో ఎన్డీఏగా మాత్రమే కౌంట్ చెప్పారు, ఎవరెన్ని పార్టీ ఎవరెన్ని సీట్లు గెలుస్తారనే దాని మీద స్పష్టత ఇవ్వలేదు. కానీ ఇక్కడ ఒక స్పష్టత ఇచ్చింది న్యూస్ ఎక్స్ సంస్థ. ఎన్డీఏలో పెద్దన్న పాత్ర అంటే కేంద్రంలో ప్రభుత్వం లెక్క చూస్తే కనుక బీజేపీ కాబట్టి రెండు సీట్లు గెలుస్తుంది, నాలుగు చోట్ల ఓడిపోబోతుంది బీజేపీ అనేటువంటిది ఈ రిపోర్ట్ చెప్తున్నటువంటి మాట. ఇక మరొక ప్రధాన పక్షం Janasena పార్టీ రెండు సీట్లు గెలవబోతోంది. అంటే రెండు చోట్ల Janasena పోటీ చేస్తుంది, రెండుకు రెండు గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. కాకినాడ, మచిలీపట్నం రెండు నియోజకవర్గ లోక్సభ స్థానాల్లో Janasena పార్టీ అభ్యర్థులు నిలబడుతున్నారు కాబట్టి రెండు చోట్ల అక్కడ గెలుస్తారనేటువంటి మాటని ఇక్కడ ప్రస్తావిస్తున్నారు. ఇక తెలుగుదేశం పార్టీ పదిహేడు చోట్ల గెలవబోతుంది, అంటే పదిహే పద్నాలుగు చోట్ల గెలవబోతుంది. పదిహేడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు నిలబెట్టింది, మూడు చోట్ల ఓడిపోతుంది అనేటువంటి మాట న్యూస్ ఎక్స్ సంస్థ ఈ సర్వే చెబుతుంది. సో ఈ ఈక్వేషన్స్, ఈ కాంబినేషన్స్ మనం చూస్తే కనుక పద్నాలుగు రెండు పదహారు, ఇక్కడ ఒక రెండు, తెలుగుదేశం Janasena టీడీపీ కూటమి అంటే ఎన్డీఏ కూటమి గెలవబోతుంది ఆంధ్రప్రదేశ్లో అనేది న్యూస్ ఎక్స్ చెప్తున్నటువంటి మాట. ఇక అధికార పార్టీ అయినటువంటి వైఎస్ఆర్సీపీ ఏడు సీట్లు మాత్రమే గెలుస్తుంది అనేది ఇక్కడ ఏడు సీట్లు అంటే లాస్ట్ టైం ఇరవై రెండు సీట్లు గెలిచినటువంటి పార్టీ దాదాపుగా పదిహేను సీట్లు కోల్పోతుంది ఈసారి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ కూడా ఈ ఫిగర్స్ ప్రకారం చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి వచ్చేటువంటి ఈక్వేషన్స్ కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఓడిపోతుంది అనేటువంటి సంకేతాలు ఇందులో కనిపిస్తున్నాయి. అయితే స్టేట్ ఫ్యాక్టర్ వేరు, సెంట్రల్ ఫ్యాక్టర్ వేరు. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ ఓటరు ఓటు వేస్తారా లేదంటే దీనికి భిన్నమైనటువంటి జడ్జిమెంట్ ఉంటుందా, అది ప్రజల నాడిని బట్టి చెప్పుకునేటువంటి అంశం. ఇప్పుడు ఇక్కడ చూసేటువంటి ఈక్వేషన్స్ ప్రకారం చూస్తే కనుక ఏబీపీ సి ఓటర్ నిర్వహించినటువంటి సర్వే ప్రకారం కూటమికి ఇరవై సీట్లు రాబోతున్నాయి, వైఎస్ఆర్సీపీకి కేవలం ఐదు సీట్లు రాబోతున్నాయి. కానీ ఇక్కడ రెండు సీట్లు పెరిగినటువంటి లెక్క చూపించారు, ఇక్కడ ఒక సీటు తగ్గినటువంటి లెక్క చూపించారు. కాబట్టి ఓవరాల్గా రెండు జాతీయ స్థాయి మీడియా సంస్థలు నిర్వహించినటువంటి సర్వేల్లో దాదాపుగా అదే ఫలితాలు రావడం అనేది ఆసక్తికరంగా మారినటువంటి అంశం. మనం గతంలో చూసాం, ఏబీపీ సి ఓటర్ సర్వే ఇచ్చిన తర్వాత దానికి కౌంటర్గా మళ్ళీ టైమ్స్ now నుంచి టైమ్స్ ఇచ్చినటువంటి సర్వేలో డిఫరెంట్ ఫలితం వచ్చినట్టుగా చూపించినటువంటి పరిస్థితి చూసాం. స్థానికంగా ఉన్నటువంటి మీడియా ఏజెన్సీలు కానీ సర్వే సంస్థలు కానీ తనకు ఒక్కొక్కరు ఒక్కొక్క భిన్నమైనటువంటి రిపోర్ట్ ఇచ్చారు. కానీ దాదాపు ఒకే సమయంలో రిలీజ్ అయినటువంటి, ఒకే సమయంలో సర్వే చేసినటువంటి అంచనాలు కాబట్టి న్యూస్ ఎక్స్ ఇచ్చినటువంటి అంచనా, అదేవిధంగా ఏబీపీ సి ఓటర్ ఇచ్చినటువంటి అంచనా ఒకే విధంగా రావడం అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఇప్పుడు ఇది చర్చనీయాంశంగా మారుతుంది. నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది అంటేనే నామినేషన్ల పర్వం మొదలు కాబోతుంది. ఇక ఈ కేవలం ఈ ఇరవై రోజుల సమయం మాత్రమే ఎన్నికల ప్రచారానికి సంబంధించి అభ్యర్థుల చేతిలో, పార్టీల చేతుల్లో, కూటముల చేతుల్లో, నాయకుల చేతుల్లో కూడా ఉన్నటువంటి పరిస్థితి. దీన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటారు, ఈ గ్రాఫ్ని ఏ విధంగా పెంచుకుంటారు, ఓడిపోయే నియోజకవర్గాల్లో గెలుపు బావుట ఎగరేయడానికి ఎలాంటి వ్యూహాలు పన్నబోతున్నారు అనేది ఆయా పార్టీలు, నాయకులు, అభ్యర్థుల చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఓటరు నాడిని పట్టుకునేటువంటి క్రమంలో ఈ పార్టీలు ఎటువంటి వ్యూహాలను అనుసరిస్తాయో వేచి చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.